అందరికీ నమస్కారం ఈరోజు పులివెందల ఎమ్మెల్యే ప్రెస్ మీట్ పెట్టి రెండు గంటల సేపు ఈ రాష్ట్ర ప్రజల యొక్క సమయాన్ని వృధా చేసినటువంటి పరిస్థితి ఎందుకంటే అతనికి నాకు అనుమానం నిజాలు చెప్తే తల వెయ్యి చక్కలు అవుతుందని చెప్పేసి శాపం ఉందేమో ఎప్పుడు కూడా అబద్ధాలు చెబుతూనే అతని యొక్క జీవితం సాగింది ఆఖరికి ఈ రోజున మాట్లాడుతూ గూగుల్ విషయంలో కూడా మాట్లాడారు గూగుల్ తేవటంలో వాళ్ళ ప్రమేయం ఉంది అని చెప్పి చెప్పడం అంటే ఎంత హాస్యాస్పదంగా ఉందో ఈ రాష్ట్ర ప్రజలు ఎందుకంటే నేను ఒకటే మాట్లాడు సూటిగా ఒకటే ఒక మాట్లాడుతూ ఉన్నాను గూగుల్ తేవటంలో అతని హస్తం ఉంది అనేది పులివెందల ఎమ్మెల్యే కుటుంబ సభ్యులైనటువంటి మిగతా ముగ్గురే నమ్ముతారా అలాంటి హాస్యాస్పదమైన మాటలు అబద్దాలు ఎందుకంటే అబద్దాల పునాదుల మీద పుట్టినటువంటి పార్టీ అది ఈరోజు శవాల మీద అలాగే అబద్ధాల పునాదుల మీద దిగజారు రాజకీయాలు చేస్తా ఉన్నారు మనం చూసాం తెలుగు తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్ర విభజన చేసిన తర్వాత రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి ఈ రాష్ట్రంలో అగ్రస్థానం తీసుకెళ్ళని తపన పడే రోజుల్లో పద్నాలుగు పంతొమ్మిదిలో మనం చూసాం ఎట్లాగైనా కూడా ఎన్ని అబద్ధాలు చెప్పైనా కూడా తెలుగుదేశం పార్టీని దింపాలని ఆ రోజున పని సొంత బాబాయిని కూడా అంటే ఆరు అంగుళాల తల మీద గాయం ఉండి తొడల మీద చేతుల మీద దెబ్బలుంటే దాన్ని కూడా గుండెపోవటం అని చెప్పి దాని తర్వాత నారాసుల రక్త చరిత్ర చెప్పేసి వాళ్ళ పేపర్లో వేసుకున్నటువంటి పరిస్థితి సిబిఐకి ఇవ్వాలి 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 అన్నారు రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళు వచ్చిన తర్వాత సిబిఐ గురించి ఊసే లేదు సిబిఐ గురించి మాట్లాడలేదు దాని తర్వాత సిబిఐ వాళ్ళు నిర్ధారించి వారికి అనుమాయిలు చేశారు ఈ పని అని చెప్పి నిర్ధారించి వాళ్ళు వాళ్ళు ఊరొస్తే వాళ్ళని చరిమి వేసే పరిస్థితి అంటే సొంత బాబాయిని చనిపేసిన తర్వాత ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి దాన్ని ఎవరు చేశారు వాళ్ళని శిక్షణ కూడా చేయించలేనంత సిగ్గులేని జీవితం ఉన్నటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉంది అలాగే పింక్ డైమండ్ పింక్ డైమండ్ అని చెప్పేసి కోర్టులో ఎఫిడవిట్లు వేశారు పింక్ డైమండ్ అనేది అసలు లేదు అని చెప్పి వాళ్ళ నాయకులే చెప్పారు చెప్పి వాళ్ళు కోర్టు నుంచి విడ్రా చేసుకున్నారు అంటే నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే వారి యొక్క ఆలోచన అబద్ధాలు ఎలా చెప్తారు ఎలా మభ్య పెడతారు అని చెప్పడానికి ఇవన్నీ నిదర్శన ఎందుకంటే రెండు గంటల సేపు చెప్తున్నాడు ఏం చెప్తాడా ఏంటా అని చెప్పేసి అందరం చూసాం లండన్కి వెళ్ళారు వచ్చారు అది కూడా తప్పుడు ఫోన్ నెంబర్ ఇచ్చారని చెప్పేసి కూడా టీవీలో వచ్చినాయి అంటే నిజమైన ఫోన్ నెంబరు ఇవ్వలేరు ఎక్కడికి వెళ్తారో చెప్పలేనటువంటి పరిస్థితి వచ్చిన తర్వాత బెంగళూరు రెస్ట్ తీసుకుని పార్ట్ టైం రెసిడెంట్గా వస్తూ ఉన్నారు కాబట్టి తాడేపల్లికి వస్తే రెండు గంటల్లో ఏమైనా చెప్తానేమో ఏమైనా ఉందా ఒక్క ప్రూఫ్ కూడా లేకుండా కేవలం రెండు గంటలు సుదీర్ఘంగా ఏదో చూసింది చదివా తప్ప ఒక్క ప్రూఫ్ అని చూపించారని అడుగుతా ఉన్నాను పంతొమ్మిది ఇరవై నాలుగులో వాళ్ళు చేసినటువంటి అరాచకాల గురించి మేము ప్రతి ఒక్కరికి ప్రూఫ్ చూపించాం మేము పోరాటం చేశాం అప్పుడు కల్తీ మద్యం పూర్తిగా తయారు చేస్తూ ఉన్నారు గవర్నమెంట్ అడ్డు పెట్టుకుని వాళ్ళ అనువాయులే సంపాదిస్తారు వాళ్ళు చేస్తున్నారని చెప్పేసి మేము పోరాటం చేశాం జంగారెడ్డి కూడా జరిగితే మేమందరం ఎమ్మెల్యేలు వెళ్ళాము పంతొమ్మిది ఇరవై నాలుగులో ఎప్పుడు లేని విధంగా ముప్పై వేల మంది నకిలీ మధ్యంగా కారణంగా చనిపోయారని చెప్పి నివేదిక ఉంది మేము అన్నీ కూడా ప్రూఫ్స్ చూపిస్తా ఉన్నాం ముప్పై లక్షల మంది హాస్పిటల్ అయ్యారు కిడ్నీ ఫెయిల్యూరా లేకపోతే లివర్ ఫెయిల్యూరు అని చెప్పి చెప్పాం ఏ గ్రామానికి వెళ్ళినా కూడా మద్యం తాగి మా కొడుకు మా మా హస్బెండ్ ఇట్లా అనారోగ్యంతో ఉన్నారని చెప్పేసి తిరిగేవాళ్ళు సీఎం రిలీఫ్ ఫండ్ కూడా పెట్టుకోలే దౌర్భాగ్యమైన పరిపాలన అప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఈ రోజున ఆఫ్రికాలో వ్యాపారం చేసి అక్కడి నుంచి తరిమేయబడ్డ వాళ్ళు ఎవరు నీ బంధువులు కాదా నీ అనుబాయులు కాదా ఎలాగైతే ఇరవై నాలుగులో ఇక్కడ ప్రజలు మిమ్మల్ని తరిమేశారు అలాగే మీ సహోదరులైనటువంటి అనిల్ రెడ్డి సునీల్ రెడ్డి అప్పుడు ఆఫ్రికాలో వ్యాపారం చేస్తూ ఉంటే దాన్ని కూడా సీజ్ చేసేసి అక్కడి నుంచి పరిస్థితి మా నాయకులు ప్రమేయం ఉంది అని తెలిసిన ఒక మరుక్షణం అంటే ఇది ఒక రాజకీయ కుట్రతో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళని పాద పాఠాన్ని కలుపుకుని కొందరు మా పార్టీలో పంపించండి ఉండొచ్చు అదొక ప్రక్రియ జరుగుండొచ్చు కానీ మాకు తెలిసిన వెంటనే వాళ్ళు సస్పెండ్ చేయడం వాళ్ళు అరెస్ట్ చేయడం కూడా జరిగింది ఇరవై నాలుగో తారీఖున అతను ఎవరైతే దీంట్లో ఉన్నారో జనార్దన్ రావు అతను మాట్లాడినప్పుడు ఇరవై మూడో తారీఖు మీ యొక్క మాజీ మంత్రి జోగి రమేష్తో మాట్లాడిన విషయం నిజం కాదా మేము ఇవన్నీ కూడా ప్రూఫ్తో సహా పట్టుకొని మాట్లాడి ఎక్కడెక్కడైతే చేస్తా ఉంటే దాన్ని మీరు తప్పుదో పట్టించే విధంగా మీ అబద్ధాలు చెప్పి రాష్ట్రంలో అనిశ్చితి చేసే విధంగా మీరు చేస్తా ఉన్నారు నేను ఒకటే అడుగుతా ఉన్నాను పులివెందరు ఎమ్మెల్యేని మీకెందుకు ఈ రాష్ట్ర ప్రజల మీద అంత కోపం ఉంది మీకు ఎందుకు పెట్టుబడి వచ్చేటప్పుడు రాణి కూడా చేయాలని చూస్తారు యువతకి ఉపాధి కల్ప కల్పన కలపడా చూస్తారు పేదలంటే ఎందుకు మీకు ఇంత అసహ్యం రాష్ట్రం అంతా బాగుండాలా సుభిక్షంగా ఉండాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ప్రతి నిమిషం కూడా కృషి చేస్తా ఉన్నారు ఈరోజు కూడా పెట్టుబడుల కోసం యుఏఈలో ముఖ్యమంత్రి గారు ఆస్ట్రేలియాలో లోకేష్ గారు డబుల్ ధమాకా సర్కార్ లాగా ఏదైతే జరుగుతూ ఉందో కూటమి ప్రభుత్వంలో తండ్రి కొడుకులని మా బాసు ఇద్దరు కూడా ఈ రాష్ట్రం కోసం పేద ప్రజలకు అభివృద్ధి కోసం ఇక్కడ ఇన్వెస్టర్స్ తీసుకురావడం కోసం వాళ్ళ నమ్మకం తీసుకురావడం ఎందుకంటే పంతొమ్మిది ఇరవై నాలుగులో మీరు చేసిన దౌర్భాగ్యపు పరిపాలన వల్ల అందరు కూడా వెనక్కి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి అందరికీ కూడా నమ్మించి ఇక్కడ అవకాశాలు కల్పిస్తూ మనం ఎలా ఉపయోగపడతాము వాళ్ళకి వాళ్ళ పెట్టుబడులకు అని చెప్పేసి ఎలా ఆకర్షించాలని చెప్పేసి వాళ్ళు కష్టపడతా ఉంటే మళ్ళీ మీరు లండన్ నుంచి వచ్చి రెండు గంటలు పార్ట్ టైం మిస్టర్ లాగా వచ్చి ఒక్కటి కూడా వితౌట్ ఎనీ ప్రూఫ్ చెప్పినటువంటి పరిస్థితి ప్రజలు నవ్వుకు నవ్వుకుంటా ఉన్నారు ఎందుకంటే గతంలో మీరు చేసిన ప్రతి ఒక్కటి కూడా కోటి కత్తి కేసు ఏదైతే ఉందో మీరు కోర్టుకు వెళ్ళక బాబా ఇంకా కుటుంబం అంతా కూడా బాధలో ఉంది అది మీ యొక్క డిఎన్ఏ పేదల్ని అందరూ ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలని మైనారిటీలని పేర్లు చెప్పుకుంటూ పోతే సలాం దగ్గర నుంచి సుధాకర్ బాబు గారి దాకా నూట యాభై పేరు చెప్పగలం కానీ తప్పు చేసిన అటువంటి డోలరీ డెలివరీ ఇచ్చిన వాళ్ళని నువ్వు కాపాడావు మీ మంత్రులు అప్పుడు నకిలీ మద్యం మూలంగా చని మనుషులు చనిపోతే నెల్లూరులో మీరు అతనికి ఏమి ఏమి ఎలా ఎలాంటి సస్పెన్షన్ చేయలేరు ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు కానీ మేము మచ్చితశుద్ధితో ఉందాం మా నేను అది జయ చంద్రారెడ్డి జనార్దన్ రావా ఇంకోడగా సత్యప్రసాద్ తప్పు చేసిన కూడా తప్పకుండా శిక్షారుడే ఇలాంటి నకిలీ ప్రజలకి హాని కలిగే పని ఏది కూడా ఈ తెలుగుదేశం పార్టీ కానీ ఈ కూటమి పార్టీ కానీ ఎట్టు పరిస్థితుల్లో కూడా ఒప్పు ఒప్పుకోదని చెప్పేసి కూడా నేను మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను అలాగే వారు మాట్లాడుతూ క్యూఆర్ కోడ్ గురించి హేళగా మాట్లాడారు క్యూఆర్ కోడ్ సిస్టమ్ అనేది ఎప్పటి నుంచో ఉంది కానీ దాని ఎలా వాడాలి ఏమి చెయ్యాలి అని చెప్పేది మా మంత్రి గారు అనేటువంటి కొల్లు రవీంద్ర గారు వైన్ షాప్ చెప్పారు అలాగే ఈ రోజు అందరు మంత్రులు కూడా వైన్ షాప్కి వెళ్ళి చెప్తారు ఇవాళ రేపు అది ఒక కార్యక్రమంలో పెట్టుకున్నాం గతంలో కూడా మేము అవగాహన తీసుకొచ్చాం క్యూఆర్ కోడ్ మీద స్కానింగ్ చేస్తే అది ఎక్కడ తయారవుతుంది ఆ యొక్క డిస్టరీస్ పేరేంటి విక్రేత ఎవరు అనేది క్లియర్ కట్ గా దానికి వాళ్ళ ఫోన్ లో ఇలా వస్తుంది అది క్వాలిటీ మధ్యమా కాదని గతంలో మళ్ళీ ఎందుకు మీరు ఇలాంటి కార్యక్రమాలు చేయలేదు మీరు టీచర్లను కూడా తీసుకుని వెళ్ళి వైన్ షాపుల దగ్గర లైన్ దగ్గర నుంచో పెట్టారు కానీ ఎక్కడ కూడా పేద ప్రజల యొక్క ఆరోగ్యం గురించి మీరు ఆలోచించినటువంటి పరిస్థితి కాదు అలాగే మళ్ళా మాట్లాడుతూ ఈ రాష్ట్రంలో జూదం జరుగుతుంది అంటారు మా ప్రాంతాల్లో కూడా జరుగుతుంది అంటారు మీకు గుర్తుందో లేదో పులివెందుల ఎమ్మెల్యే గారు రెండు వేల ఇరవై రెండులో నేను శాసనసభలో ఉన్నప్పుడు మీకు లెటర్ రాశాను ఎక్కడెక్కడ ఎలా చూద్దాం జరుగుతూ ఉంది ఎక్కడెక్కడ జరుగుతూ ఉంది ఒక చిన్న యాక్షన్ తీసుకుని అడుగుతా ఉన్నా మా దగ్గర మా దృష్టి దృష్టికి వచ్చిన తర్వాత ఉన్నా కూడా మా ప్రాంతంలో జరిగినప్పుడు కూడా తెలిసిన వెంటనే ఈ మూవించేసిన ఘనత మా నాయకులుది ఎక్కడ కూడా ఇల్లీగల్గా ఆర్గనైజ్డ్ గ్యాంబ్లింగ్ జరగకూడదు అనే ఒక నిబంధనతో ఓ చిత్తశుద్దితో పరిపాలిస్తున్నటువంటి ప్రభుత్వం ఇది ఇది మీకు నేను లెటర్ రాశాను ప్లస్ అసెంబ్లీలో కూడా నేను మాట్లాడాను పసి అయినప్పటికీ కూడా మీరు అక్కడ ఎక్కడ కూడా యాక్షన్ తీసుకోలేదు మా దగ్గర మాకు తెలియగానే మాకు ఎక్కడ న్యూస్ పేపర్ ద్వారా కావచ్చు ఇంటర్జెస్ ద్వారా కావచ్చు ఎక్కడైనా ఆర్గనైజ్ గ్యామ్లింగ్ జరుగుతుంది అంటే ఎవరిన ఇంట్లో ఇద్దరు ముగ్గురు పది మంది ఆడుకుంటారు వేరే విషయం కానీ ఎక్కడన్నా ఆర్గనైజ్ గ్యామ్లింగ్ ఉంటే మేమే మా నాయకులు కాదు ఎవరున్నా కూడా క్షమించేది లేదు అని చెప్పేసి కూడా మేము మీకు తెలియజేస్తాము ఇట్లా ఇన్ని అబద్ధాలు చెప్పుకుంటూ మీరు పార్ట్ టైమర్ విజిటర్గా వచ్చి మీరు చెప్పడం ఎందుకంటే తాడేపల్లి తాడేపల్లి తాడేపల్లిలో ఉన్నా ఉన్నామని చెప్పి ఐదు సంవత్సరాల పాటు తాడేపల్లి ఇంట్లోంచి కూడా బయటకు రాకుండా ప్రెస్ మీట్ కాదు కదా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఏం జరుగుతున్నా కూడా రాలేదు మీ ఇంటి నుంచి కూత వేటిలో గంజాయి చేసి మహిళల్ని మానభంగాలు చేసినా మీరు రాలేదు బయటికి ఈ ప్రాంతం స్పెషల్ అని చెప్పేసి రాష్ట్ర అవి అమరావతి క్యాపిటల్ రాజధాని లేకుండా చేశారు అభివృద్ధి వైపు కూడా అన్నీ కూడా చేశారు ఈ రోజు తపనతో పనిచేస్తూ ఉన్నారు ఆ పై నుంచి మోడీ గారి ఆశీస్సులు పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క కృషి లోకేష్ గారి యొక్క చాతురత దీని ద్వారా పెట్టుబడిదారులు పెద్ద ఎత్తున వస్తూ ఉన్నారు విశాఖపట్నంని ఒక ఐటీ హబ్గా చరిత్రలో ఇప్పటికి నిలిచిపోయే విధంగా దాన్ని అభివృద్ధి చేయాలని ఒక లక్ష్యంతో తిరుపతిని ఎలక్ట్రానిక్ ఏరియాగా అలాగే మనకి ఏదైతే బెంగళూరు నుంచి ఎవరో ఒకరి కారిడార్ ఉందో అవన్నీ కూడా ఏరోస్పేస్ జోన్ ఎలక్ట్రానిక్ జోన్స్ ఇవన్నీ చేయాలని చెప్పేసి ఒక తపనతో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం ఒక అద్భుతంగా చేస్తూ ఉంటే మీకు చాతకానిది మేము చేసాము అని చెప్పేసి మీరు ఓర్వలేకపోతే మీరు గమన పడుకోండి అదే బెంగళూరు ఇంట్లో టైంపాస్గా వచ్చి ప్రూఫ్ లేకుండా రెండు గంటల సేపు సోది కొట్టి అది కొంచెం సిగ్గుపడాలేమని చెప్పేటప్పుడు వితౌట్ ఎనీ ప్రూఫ్ రెండు గంటల సేపు చెప్పారు అంటే నిజంగా కొంచెం సిగ్గుపడాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా నేను మరీ మరీ చెప్తూ కల్తీకి బ్రాండ్ అంబాసిడరే ఆ యొక్క పులివందల ఎమ్మెల్యే తప్ప కల్తీ అనేది ఇప్పుడున్నటువంటి ఎక్కడ కూడా జరగడం లేదు ఎక్కడ లేదు ఎక్కడ మా ఉంటే తప్పకుండా మా దృష్టికి తీసుకురండి పంతొమ్మిది ఇరవై నాలుగులో వాళ్ళు చేసినటువంటి కల్తీని దాన్ని నీరు కాల్చాలనేసి వాళ్ళ కేసు ఏదైతే ఉందో ఆ కేసును తప్పు పట్టు పట్టడం కోసం కేవలం ఇవాళ ఈ రోజున రెండు గంటల సేపు అబద్ధాలు చెప్పారు కానీ ఎక్కడ కూడా ప్రొడక్టివ్గా కానీ ఈ రాష్ట్ర ప్రజలకు హితం జరిగే విధంగా కానీ అలాగే మద్యం తాగే వాళ్ళకు కూడా హితం జరిగే విధంగా కూడా ఎక్కడ కూడా మాట్లాడారు ఎందుకంటే కల్తీ మద్యం అనేది ఎవరు చేసినా కూడా ఉపేక్షించేది లేదు అని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం మద్యం మీద గతంలో జే బ్రాండ్స్ చెందినటువంటి అన్ని కూడా మేము చూసాం సెలబ్రిటీ అని గ్రీన్ చాయిస్ అని రాయలసీమ అని చాంపియన్ అని ఓల్డ్ టైమర్ బ్రాండ్ బ్రాండ్లోనే ఉన్నాయి దాన్ని మేము చెక్కింగ్ పంపిస్తే డీప్ కెమికల్ అనాలసిస్ చేయించగా దాంట్లో మనకి వాల్కెని అని అత్యంత ప్రమాదకరమైనటువంటి రసాయనం తెలిసినాయి ఇలాంటివన్నీ ద్వారానే ఈ గుండెపోటు రక్తపోటు వాంతులు కడుపు నొప్పి ఇవన్నీ కూడా వస్తాయి అలాంటివన్నీ కూడా వస్తు వచ్చినందుకే ఆ ముప్పై వేల మంది చనిపోయారు ముప్పై లక్షల మంది హాస్పిటల్ అయ్యారని చెప్పేసి నివేదిక కూడా మేము చూపించాం మీకు ఇవన్నీ నేను చెప్తుంది ప్రూఫ్తో ఎక్కడ కొడగాలి ఇలాంటి ఇక్కడ చేసినటువంటి సక్సెస్ఫుల్ గా ఇక్కడ గవర్నమెంట్లో ఉన్నారు కాబట్టి వారి యొక్క యంత్రాంగం వాడుకుని సక్సెస్ఫుల్గా చేశారని చెప్పేసి వెళ్ళి ఆఫ్రికాలో పెట్టినటువంటి పరిస్థితి కానీ అక్కడ తరిమేశారు వీరు సహోదరులని ప్రజలందరినీ కూడా అలాంటిదే చెప్పే కదా అవధా పునాలు ఇప్పుడు పార్టీ నారాసుల రక్త చరిత్ర పింక్ డైమండ్ అవ్వచ్చు కథ కోడిక అవ్వచ్చు ఇవన్నీ కూడా తీసుకొచ్చి వాళ్ళు చేసే పాపాల్లో భాగస్వామ్యంగా ఈరోజు ఈ యొక్క మాట మాట్లాడుతూ ఉన్నారు నకిలీ మద్యం మీద ఉక్కు పాదం తొక్కే విధంగా మేము ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది ఎక్కడ కూడా ప్రజలకి అన్యాయం జరిగే ఏ విషయమైనా కానీ గాంజా లే రైత రాష్ట్రంగా చేయాలని తపంతో పనిచేస్తాను చేస్తాను డ్రగ్స్ రైత రాష్ట్రంగా చేయాలని చేస్తాను చేస్తా ఉన్నాం నకిలీ మద్యం లేని రాష్ట్రంగా చేస్తామన్నా తప్పకుండా చేసి తీరతాం ఎవడో ఎక్కడో ఒకరు తప్పు చేశాడని చెప్పేసి దాన్ని మాకు రుదాల్సిన అవసరం లేదు వాడు ఏ పార్టీ మహానాయకుడు అయినా కూడా క్షమించేది లేదు ఉపేక్షించేది లేదు నేను చెప్పాను కదా గూగుల్ అనేది తేటలో అతని హస్తం ఉంది అంటే వారి ఇంట్లో ఉన్న ముగ్గురు కుటుంబ సభ్యులు కూడా నమ్మే పరిస్థితి లేదని చెప్పేసి కూడా చెప్పారు అట్లా లేదు అతనికి ఎందుకో పేద ప్రజలంటే కోపము అసహ్యము బరుగు బలహీన వర్గాలు ఎప్పుడు అట్లనే ఉండాలి అనేది అది గ్రామాల్లో ఒకప్పుడు ఉండేది రోడ్లు కూడా వేస్తే క్యాపిటల్ అంటే వాళ్ళ టౌన్కి వస్తే వాళ్ళు నేర్చుకుంటారు ఎక్కువ కోసాలు అడుగుతారు అని చెప్పేసి టౌన్ రోడ్లు వేసేవాళ్ళు కదా గత రాజకీయాల్లో అట్లానే ఇతరులు కూడా ఇన్వెస్ట్మెంట్స్ వస్తే ఉద్యోగాలు వస్తే వాళ్ళు కంట్రోల్ తప్పదు అని చెప్పేసి ఎందుకో నాకు అర్థం కాదు ఎందుకు ఎందుకో ఫస్ట్ నుంచి కూడా పేద ప్రజలకంటే ఇష్టం లేదు ఇన్వెస్ట్మెంట్స్ రానియడు ఉద్యోగాలు కలవనియుడు ప్రజల వెల్ఫేర్ చేయనీయుడు పేదల్ని అట్నే పేదలకైనా ఉంచాలి అంటే అభివృద్ధి అనేది వద్దు మనకేమో సంక్షేమం అభివృద్ధి రెండు రెండు కలలాగా భావించి ముందుకు తీసుకెళ్తాడు పార్టీ ఈ కూటమి పార్టీ చంద్రబాబు గారు తపన అది చెప్పారు డబల్ ధమాఖ డబల్ ఎఫర్ట్ అంటే ఇది చంద్రబాబు నాయుడు గారు యుఏఈలో లోకేష్ గారు ఆస్ట్రేలియాలో బ్యాక్ టు బ్యాక్ మీటింగులు పెట్టి బ్యాక్ టు బ్యాక్ వాళ్ళకి సిఐఐకి పిలు పిలవటం రేపు ఒప్పందాలు చేసుకోవటం అవన్నీ కూడా అతి త్వరగా రెండు మూడు సంవత్సరాలు అన్నీ కూడా ఇంప్లిమెంట్ అవ్వాలని తప్పద పనిచేస్తున్నారు యంత్రాంగం మొత్తం కూడా అలా పనిచేస్తున్న తరుణంలో ఇలాంటి బురద బురద చేస్తే కూడా వాళ్ళ పునాదులున్న బురద తీసుకొచ్చి మామేస్తారు ఎట్లా చెప్పుకుంటాం నంబర్ వన్ నంబర్ టూ అసలు ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా ఇలాంటి తప్పుడు పనులకి ఉపేక్షించే ప్రసెంట్ ప్రసక్తే లేదు ఎవరు చేసినా వాళ్ళ ప్రసక్తే లేదు ఇవన్నీ కూడా ఏదైనా ఎట్లీస్ట్ నేను చెప్పేది అదే లండన్లో ఏం చేశాడో మనకు తెలియదు తప్పు తప్పు ఫోన్ నెంబర్ తీసుకుని లండన్ వెళ్ళాడు వచ్చాడు పడుకున్నాడు వచ్చాడు ఎట్లీస్ట్ ప్రిపేర్ అని అవ్వాలి కదా ప్రూఫ్ అన్నది చూపించాలి కదా ఏదైనా ఇగో ఇగో ఇది ఇది అని ఊరికైనా ఒక ఫోటో చూపిస్తే ఫోటోలు ఎవరితో ఎవడని దిగుతాడు నువ్వు కానీ నీ మాజీ మంత్రులు కానీ ఎవరికైనా సబ్జెక్టు లేదు రమ్మనండి మాట్లాడమని చెప్పండి ప్రూఫ్తో మీరు రండి ప్రజల ఎమ్మెల్యే గారు మాట్లాడదాం ప్రూఫ్స్తో మాట్లాడదాం అంతేగాని ఊరికైనా వచ్చి పార్టీ టైమర్కి వచ్చి మాట్లాడేది ఇట్స్ వెరీ రాంగ్ దిస్ థింగ్ రాష్ట్ర అభివృద్ధిని వెల్ఫేర్ని ఎవరన్నా అడ్డంకులు క్రియేట్ చేస్తే ఉపేక్షించే పరిస్థితిలో ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం లేదు తప్పులు చెప్పి తప్పు సమాచారం ఇచ్చి చేసిన ఏ పత్రికని కూడా క్షమించేది లేదు వాళ్ళందరూ కూడా శిక్షలు అని చెప్పేసి కూడా తెలియజేస్తాను నేను రేపళ్ళు నేను ఏంటో నా అందరికీ తెలుసు నా ప్రజలకి తెలుసు నాకు తెలుసు అందుకనే కదా ఇప్పుడు కూడా నాదిస్తారు నేను కుటుంబ సభ్యుడుగా భావించాను ఆ రేపల్ల వాళ్ళందరూ కూడా నన్ను ఎప్పుడు కూడా పరా చూసుకోరు నా సొంత కుటుంబం అది సొంత రేపటి డాన్ అనేది ఆయన మాట్లాడి నేను ఎక్కడ అలాంటి డాన్ గిరి నేను ఇక్కడ చేయను నేను కేవలం చంద్రబాబు నాయుడు గారి శిష్యుడిగా ఈ రాష్ట్ర సుభిక్షంగా ఉండాలని రాష్ట్ర అభివృద్ధిలో పాల్పంచుకునే విధంగా పనిచేస్తాను తప్ప ఎక్కడ కూడా లేనటువంటి పరిస్థితి నేను చెప్తుంది అదే కదా బ్రదర్ మేము ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మొన్న మొన్న వెళ్ళారు తొమ్మిది గంటలకి ప్రెస్ సోదరులకి మీకే ఇచ్చారు లింకు ఇచ్చారు ఏం ఏం పెట్టారు ఏ మీటింగ్ పెట్టారు ఏంటి అనేది మళ్ళీ నెక్స్ట్ ఏం చేస్తున్నారు అని ఎవరితో మీటింగ్ పెట్టారు వాళ్ళు వాళ్ళ పెట్టుబడులు ఏంటి వాళ్ళతో ఏం డిస్కస్ చేస్తారు వాళ్ళు ఏం అడిగారు మనం ఏం ఇస్తామని చెప్పి అనేది ఓపెన్ డొమెన్లో మీకు ఉంది అవైలబిలిటీ లోకేష్ గారు వెళ్ళారు ఏ మినిట్లో ఏ ఏ ప్రాంతంలో ఆస్ట్రేలియా పెద్ద దేశం ఏ ప్రాంతంలో ఉన్నారు అక్కడ టైం జోన్స్ మారిపోతాయి అయినప్పటికీ కూడా ఎప్పటికప్పుడు మీకు ఓపెన్గా ప్రెస్ సోదరులకు చెప్పి అవన్నీ చూపిస్తాను చెప్పా డబల్ ఎఫ్ డబల్ దమ్మాక డబల్ ఇంజన్ అట్లా నడుస్తుంది పనిచేసి ఈ లండన్ పోతే ఎక్కడ పోయాడు తెలియదు నా పాత ఆస్తులు ఎక్కడ కాపాడుకోవడానికి పోయాడో తెలియదు లేదా అక్కడ నుంచి ఇంకేమైనా లావాదేవీలు మాట్కోడ తెలియదు మన దానికి పోగా కోర్టుకి తప్పుడు ఫోన్ నంబర్లు ఎందుకంటే ట్రాకింగ్ ఉంటాయి కాబట్టి భయం వేస్తుందో ఏమో నంబర్ కూడా కరెక్ట్ ఇవ్వాలనే పరిస్థితి వచ్చి నిద్రపోయి వచ్చి రెండు గంటల సేపు కేవలం అబద్ధాలు చెప్పి ఎలాగైతే మళ్ళా యొత్త అబద్దాల పునాది పుట్టిన పార్టీ కాబట్టి ఆ తత్వం అలాంటిది కాబట్టి అవి మాత్రమే చెప్పినటువంటి పరిస్థితి థ్యాంక్ యూ నేను తప్ప చెప్పాను దయ ఉంచి రండి డిబేట్ వచ్చారు దేనికి వస్తా మీరు మాదారాలతో రండి చూపించండి రెండు గంటల సేపు ఏం చెప్తాడో ఏం చూపిస్తారా అని రాష్ట్రంతో చూసింది ఏమీ లేదు కేవలంగా లో ఎవడో ఇచ్చిన మెటీరియల్ చదవడం తప్ప ఏదన్నా ఒక్కటన్నా తో చూపించారా ఇది జరిగింది ఇలా జరిగి జరుగుతుంది కదా పదహారు సంవత్సరం పదహారు నెలల నుంచి అని ఏమో చెప్పారా ఏమీ లేదు మేము పది దానికి మేము చెప్పాము ఇక్కడ ఇట్లా తప్పుడు మాటలు చెప్పితే ఎవరు ఒప్పుకోరు నేను తరిమిన రెండు వేల నాలుగు తరిమేశారు ఇప్పుడు మీరు తరిమేసి బయటే ఉంటున్నారు ఇంకా ప్రజల్లో మీరు ఇటు ఇప్పటికీ ఈ క్షేత్రంలోకి మీరు వచ్చే పరిస్థితి లేదు ఇవన్నీ వచ్చి అభివృద్ధి చెందిన తర్వాత ప్రజలు కాదు పెట్టుబడిదారులు కాదు అసలు ఎలాంటి వ్యాపారస్తులు కూడా నీ లాంటి మనిషి మా ఈ రాష్ట్రంలో వద్దు అని చెప్పేసి వాళ్ళు నిర్ధారించుకున్నారు సో థ్యాంక్ యూ మీరు మాత్రం ఉంచి ఇలాంటి తప్పు పెట్టకండి ఎనీ పత్రిక కూడా చెప్తా ఉన్నా ఏదైనా పత్రికలు కూడా తప్పుడు సమాచారం ఇస్తే వాళ్ళ మీద కూడా శిక్ష తీసుకుంటాము ఎందుకంటే ఆధారాలు లేకుండా ఊరికనే బోడ జరగడానికి మాత్రం ప్రయత్నం చేయకండి థ్యాంక్ యూ